Hi friends, egg omelette curry చేసుకుందామా? సో ఎప్పుడు ఎగ్ని ఒకేలా కాకుండా ఇలా ఆమ్లెట్ టైప్లో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా 3 ఎగ్స్ తీసుకొని ఆ 3 ఎగ్స్ని ఒక్కొక్కటిగా పగలగొడుతూ ఒక బౌల్లో వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, టమోటా, జీలకర్ర, ధనియాలు, బిర్యానీ చెక్క, బిర్యానీ మసాలాలు వేసుకొని సో అది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక మనం మిక్స్ చేసుకున్నాం కదా, దాన్ని వేసుకొని ఆమ్లెట్లా వేసుకోవాలి. సో ఆమ్లెట్ కొంచెం అవుతున్నప్పుడు అలా దాన్ని స్ప్రెడ్ చేస్తూ దాన్ని రౌండ్గా రోల్ చేసుకోవాలి. అలా రోల్ చేసుకున్న దాన్ని అటు ఇటు బాగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత వాటిని ముక్క ముక్కలుగా చేసుకొని వాటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో అదే దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ బాగా వేగిన తర్వాత దానిలో ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ముద్దని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని మళ్ళీ కలుపుకొని దానిలో ధనియాల పొడి, గరం మసాలా, కారం వేసుకోవాలి. కారాన్ని కూడా దీనిలోనే వేసుకోవాలి. సో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అది బాగా మిక్స్ అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ వాటర్ అంతా కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న ముక్కల్ని అందులో వేసుకోవాలి. ముక్కలు వేసేసుకొని మూత పెట్టేసుకొని వాటిని బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బాగా దగ్గరికి వచ్చిన తర్వాత వాటిని ఒక బౌల్లో తీసేసుకొని ఇంకా వేడి వేడి ఆమ్లెట్ కర్రీ రెడీ. సో మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టే like and subscribe. Thank you for watching. Bye bye.